హాయ్ అండి, అన్నం లేకే వేడి వేడి అన్నం లేక బాగా సూపర్గా ఉండే అన్నంలో వేసుకుంటే కారం అండి, ఎర్రకారము. టమోటాలు మూడు, ఒక ఉల్లిపాయ, ఎండుమిర్చి, వెల్లుల్లి, ఎండు కొబ్బరి. సూపర్గా ఉంటుందండి ఇది. ముందుగా మిక్సీ జార్ తీసుకోవాలా. ఇందులో ఎండు కొబ్బరి, వెల్లుల్లి, ఎండుమిర్చి తుంచి వేసుకోవాలా. కొద్దిగా కల్లుప్పు, వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీకి కొట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలండి. తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి పోపు దినుసులు, ఎండుమిర్చి, వెల్లుల్లి, ఉల్లిపాయ ముక్కలు కోసుకొని ఈ విధంగా వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, కొద్దిసేపు మగ్గనియాల. చూడండి, ఏమాత్రం మగ్గితే చాలు. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి. కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, ఎందుకంటే ఈ మగ్గేదానికి ఇంతకుముందు కారంలో వేసేసుకున్నామండి.
ఇది మెత్తగా టమోటాలు నూనె బయటకు వచ్చేట్టుగా మగ్గాల. చూడండి, ఈ విధంగా మగ్గాల. టమోటా ఎర్రగడ్డ మాదిరి మెత్తగా మగ్గిందంటే మిక్ మిక్సీకి కొట్టుకునే కారం అండి, ఎర్రకారము ఇందులోకి వేసేయాలి. కాసేపు వేగనిచ్చి ఇప్పుడు ఇందులోకి మిక్సీకి కొట్టుకునే వాటరు వేసుకోవాలండి. ఈ వాటర్ అంతా ఇమిరిపోయిందాక ఉడకనిచ్చుకోవాలా. ఈ వాటర్ ఇమిరిపోయి నూనె పైకి రావాలా. అప్పుడు దాకా అప్పుడప్పుడు కలుపుకుంటా ఉడకబెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికితే చాలు. అయిపోయిందండి. స్టవ్ కట్ చేయాలి. ఎంతో రుచిగా ఉండే ఎర్రకారం రెడీ అయిపోయిందండి. ఇదే విధంగా తయారు చేసుకుని చాలా బాగుంటుంది. వారం రోజులు బయట ఉన్న ఏం కాదు. బాయ్ అండి.